ఊర్వశి రాక్షసి సీరియల్ ద్వారా మనందరికీ పరిచయమైన నటి ఎవరైనా ఉన్నారంటే ఆమె దుర్గా. అయితే సీరియల్ పేరు ఆమె పేరు దుర్గా, కానీ నిజానికి వైష్ణవి దుర్గా సీరియల్లో మనం అందరం నిఖిల్తో పాటు తను యాక్ట్ చేయడం చూసాం. కానీ తన అసలు పేరు అయేషా. అయితే అయేషా ఇప్పుడు అందరికీ ఊహించని షాక్ ఇచ్చింది. నిజానికి అయేషా సీరియల్లోనే నటిస్తూ ఉంటుంది. ఊర్వశి రాక్షసి తర్వాత ఆమె ఇప్పుడు ప్రస్తుతం తమిళ్లో కొన్ని ప్రాజెక్ట్స్ అయితే చేస్తుంది. కానీ ఇప్పుడు తను ఒకటి కాదు, రెండు కాదు, ఆ పదుల సంఖ్యలో ఉన్న కోట్ల రూపాయలు విలువ చేసే ప్రైవేట్ జెట్లో తను ప్రయాణించడం జరిగింది. అది కూడా సింగిల్గా. అయితే ఇదేంటి, ఈ అమ్మాయి ప్రైవేట్ జెట్లో ఎలా ప్రయాణిస్తుంది అంటే, ఇక ఆమె సోషల్ మీడియాలో మాత్రం ఆమెకు అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. My new journey begins అంటూ ఆమె పెట్టడం జరిగింది. అయితే నిజానికి సీరియల్ యాక్టరే కానీ ఆమె ఆమెకు అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. అయితే తన కాబోయే భర్త ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని, అయితే అతనే ఈ ప్రైవేట్ జెట్ కొనడం జరిగిందని, ఆ ప్రైవేట్ జెట్కి సంబంధించి తనతో పాటు సింగిల్ రైడ్ చేస్తూ చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దానికైతే మాత్రం అయేషా నేను సూపర్ హ్యాపీ అయిపోయానని, ఇటువంటి రోజు నా జీవితంలో వస్తుందని నేను అనుకోలేదు అంటూ పేర్కొంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.